ఎండలు ఎక్కువైనా వర్షాలు ఎక్కువైనా మనకు గుర్తొచ్చే స్ట్రెస్ను తట్టుకోవడానికి మనకు గుర్తొచ్చేది వలాగ్రో కంపెనీ ప్రోడక్ట్స్ మాత్రమే. హాయ్ అండి, my name is Prabhakar Reddy. మాది కాసిపల్లి గ్రామం, బి కొత్తకోట మండలం, అన్నమయ్య జిల్లా. నేను 35 నుంచి 45 రోజుల మధ్యలో ఎంసీ సెట్ అండ్ మరియు కాల్బిట్ సి అనేది వాడడం జరిగింది. దీనివల్ల నాకు పూత అనేది ఎక్కువ కట్టు కాకుండా అది మరియు పూత అనేది బాగా నిలబడి పిందెలుగా మారడానికి ఉపయోగపడింది. అంతేకాకుండా చెట్టుకు అనేది 5 నుంచి 6 కాయలు ఎక్కువగా రావడం వల్ల ఎకరాకు నాకు 8 నుంచి 9 క్రేట్లు ఎక్కువగా దిగుబడి రావడం జరిగింది. నేను లాస్ట్ టైం వాడిన పంటలో అయితే మాత్రం మనకు గోలీకాయలు అనేది చాలా ఎక్కువ రావడం జరిగింది. దానివల్ల నేను ఎక్కువ లాస్ అవడం జరిగింది. అదే ఇప్పుడు వలాగ్రా కంపెనీ వారి బెనిఫిట్ పీజెడ్ అనేది వాడడం జరుగుతుంది. దీనివల్ల నాకు కింద నుంచి పై వరకు అనేది ఒకటే సైజులో రావడం జరుగుతుంది కాయలు. దీనివల్ల నాకు ఆదాయం బాగా రావచ్చని ఆశిస్తున్నాను.